అభివృద్ధికి, ముఖ్యంగా నెల్లూరు పట్టణ అభివృద్ధికి నేను అహర్నిశాలు కష్టపడతానని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక పార్కులు, క్రీడా మైదానాలు అభివృద్ధికి, భూగర్భ జలాల అభివృద్ధికి నా వంతు నేను ఖలీల్ అహ్మద్ వంతు ఆయన కృషి చేస్తారనని నేను సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు వాసిగా, నెల్లూరులో పుట్టినటువంటి వ్యక్తిగా, నెల్లూరులో విద్యను అభ్యసించినటువంటి వ్యక్తిగా, విఆర్ కాలేజీలో చదివినటువంటి వ్యక్తిగా, నెల్లూరుని గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా నెల్లూరు నగర పౌరులకు నేను అందుబాటులో ఉంటానని నేను ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మురికివాడలు లేనటువంటి నెల్లూరుని మేము నిర్మిస్తామనని, మురికివాడల్ని తొలగించి ఆ డ్రైనేజీ సదుపాయాల్ని పూర్తిగా ఆధునీకరణ చేస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముస్లిం మైనారిటీల నుంచి ఒక సాధారణమైనటువంటి పేదవాణ్ణి ఈ యొక్క నియోజకవర్గం నుంచి, అంటే పేదరికం అంటే ఏంది, దారిద్ర్యం అంటే ఏంది, దారిద్ర్యంలో ఎన్ని కష్టాలు ఉంటాయి అని పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఒక ఏం షాప్ అది మీరు పనిచేస్తారు, గోల్డ్ షాప్ లో పనిచేసేటటువంటి సాధారణమైనటువంటి వ్యక్తి ఖలీల్ భాయ్ని ఈ యొక్క అభ్యర్థిగా నిలబెట్టి గొప్ప కార్యాన్ని ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిర్ణయం తీసుకోవడం నిజంగా చాలా శ్లాఘనీయమైనటువంటి విషయం. ఇక 50వ డివిజన్ లో అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే డీబీటీలో కానీ నాన్ డీబీటీలో కానీ ఇప్పటి వరకు గత మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత 33.75 కోట్ల రూపాయల్ని ఈ యొక్క డివిజన్ లోనే ఖర్చు చేయడం, అభివృద్ధి కోసం ఖర్చు చేయడం జరిగిందని అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, హామీ ఇచ్చినటువంటి హామీ ప్రకారం మా యొక్క శాసనసభ్యులు ఈ గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రంగనాయకులపేట ఆలయం వద్ద రజకుల కోసం దోబిఘాటుని నిర్మాణం పూర్తి చేసి చూపించామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, 2019లో గౌసియా హాస్పిటల్ ఏర్పాటుకు ముస్లిం సోదరులు విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంట్లో ఆ ఇచ్చినటువంటి హామీ మేరకు 70% పూర్తి, ఆ యొక్క 70% నిర్మాణం పనులు కూడా పూర్తయ్యాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఈ వార్డు కాకుండా కూడా 51వ వార్డు అయినప్పటికీ కూడా కపాటపాలెంలో ఒక ఎస్సీల కోసం, దళితుల కోసం ఒక కమ్యూనిటీ హాలు నిర్మిస్తామనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పెన్నా నదీ గర్భంలో మేము ఇచ్చేటటువంటి హామీ, పెన్నా నదీ గర్భంలో 2.5 ఎకరాల విస్తరణ ఉన్నటువంటి దోబీ ఘాట్ని మరిన్ని సౌకర్యాలతో తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక ముఖ్యంగా మా యొక్క సుధీర్, కొణిదెల సుధీర్, కొణిదెల సుధీర్, కొణిదెల అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, కొణిదెల చిరంజీవి, కొణిదెల పవన్ కళ్యాణ్ ఆ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి కొణిదెల సుధీర్. ఆయన ఇప్పటికే మా పార్టీకి అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. ఆయనతో పాటు మా యొక్క కార్పొరేటర్ గంజి జయలక్ష్మి ఈ వైఎస్ఆర్సిపి వాలంటీర్ స్థాయి నుంచి ఈ కార్పొరేటర్ వరకు ఎదిగి ప్రజలకు అందుబాటులో ఉండి ఆమె కూడా ఉన్నతమైనటువంటి సేవలను అందిస్తున్నారన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ పార్లమెంటుకు నాకు, అసెంబ్లీకి ఖలీల్ భాయ్కి ఓటు వేసి మాకు ఈ నెల్లూరు ప్రజలకి సేవ చేసేటటువంటి అవకాశం కల్పించాల్సిందిగా పత్రికాముఖంగా తెలియజేస్తూ 50వ వార్డులో నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.